నెల్లూరులో ప్రసిద్ధిగాంచిన ఏఆర్ కిడ్నీ హాస్పిటల్లో లాప్రోస్కోపిక్ వర్క్ షాప్ నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టేట్స్ నుంచి ప్రముఖ యూరాలజిస్టులు ఈ వర్క్ షాప్ కి హాజరయ్యారు. అధునాతన లాప్రోస్కోపిక్ చికిత్సల గురించి తెలుసుకోవడానికి ఇలాంటి వర్క్ షాప్లు ఉపయోగపడతాయని యూరాలజిస్టులు అభిప్రాయపడ్డారు. ఈ వర్క్ షాప్ లో డాక్టర్ మల్లికార్జున్ రెడ్డి, డాక్టర్ భాస్కర్ రెడ్డి వారి యొక్క అనుభవాలని పంచుకున్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి guest of honour doctor Z Sivaprasad, doctor Ashok, doctor Amarender Reddy మరియు ఆంధ్ర, తెలంగాణ స్టేట్స్ నుంచి వచ్చిన యూరాలజిస్టులు పాల్గొన్నారు.
Uh, now let us take a short break for our inauguration program. Small, small tips and nuances. Nuances అంటే అందరము చేతులు తిప్పుతాము, కానీ ఆ చెయ్యి ఎక్కడ తిరగాలి, ఎక్కడ ఆగాల అనేది తెలుసుకోవాలి. That is the trick only seniors can teach us. చేతులు కాల్చుకున్నాక అనుభవం వస్తుంది చూడండి, వాళ్ళు చెప్తే. ఈరోజు ఈరోజు ఏఆర్ కిడ్నీ హాస్పిటల్, వెంకట్రాంపురం, నెల్లూరు నందు లైవ్ ఆపరేటివ్ వర్క్షాప్ జరుగుతుంది. ఈ వర్క్షాప్లో రాయలసీమ నుంచి పలువురు urologist, surgeons and experienced doctors అందరూ పాల్గొంటున్నారు. ఈ ఆపరేషన్లు డాక్టర్ మల్లికార్జున్ రెడ్డి, డాక్టర్ భాస్కర్ రెడ్డి, డాక్టర్ నిశ్చల్ ప్రసాద్ రెడ్డి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో వచ్చిన డాక్టర్లందరూ పలు విధమైనటువంటి లాప్రోస్కోపిక్ ప్రొసీజర్స్ చూసి, తద్వారా నేర్చుకుని, అందరూ వైద్యులు తమ విజ్ఞానాన్ని పెంపొందించుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించినాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డాక్టర్స్కి, అలాగే పాత్రికేయ మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
స్థానిక ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ ఈ కార్యక్రమం పెద్దలు, మొట్టమొదటి యూరాలజిస్ట్ ఆఫ్ నెల్లూరు డాక్టర్ కృష్ణారెడ్డి, రమేష్, ఇతర యూరాలజీ ఫ్యాకల్టీ ఆఫ్ నెల్లూరు అందరూ కూడా హృదయ నెల్లూరులో యూరలాజికల్ సొసైటీ వాళ్ళ నేతృత్వంలో కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. క్లిష్టమైనటువంటి కేసెస్ని పెట్టుకుని ఈరోజు ఇక్కడ డాక్టర్ మల్లికార్జున్ రెడ్డి, డాక్టర్ భాస్కర్ రెడ్డి అనేటువంటి ఎక్స్పీరియన్స్డ్ సర్జన్స్ నేతృత్వంలో ఈరోజు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి యూరాలజిస్టులు వచ్చారు. ఇటువంటి కార్యక్రమాలు నిరంతరం జరగాల.
నాలెడ్జ్, స్కిల్స్ భావితరాలకు అందించాలా, ఫ్యాకల్టీని స్ట్రెంగ్తన్ చేసుకోవాలా, మెడికల్ ప్రొఫెషన్ స్ట్రెంగ్తన్ చేసుకోవాలా. ఇప్పటికే రోబోటిక్ సర్జరీస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి టెక్నాలజీస్ అన్నీ కూడా ఈరోజు ముందుకు వస్తున్నాయి. వీటన్నిటిని ఎదుర్కొని తట్టుకోవాలంటే హ్యూమన్ టచ్, మనలో ఉండేటువంటి స్కిల్స్, మనలో ఉండేటువంటి కమ్యూనికేషన్ ద్వారా రోగులకు మనం నిరంతరం మంచి వైద్యాన్ని, సేవలను ఇవ్వడం ద్వారా తట్టుకొని మనం ముందుకు పోవాలి. So I congratulate all the organizers and the participants of this workshop. Thank you so much.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.